Maripelli Madhavi, Telangana Jagruti రాష్ట్ర నాయకురాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చినప్పుడు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో ఇది కూడా ఒకటి. వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో ముఖ్యమైనటువంటి 2500 రూపాయల పెన్షన్కు ఆశపడి మా అక్క చెల్లెలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ ఇప్పటికీ 14 నెలలు అయినప్పటికీ కూడా 2500 రూపాయల మాట ఎక్కడ కూడా ఎత్తట్లేరు. ఈరోజు అక్క చెల్లెలందరూ ఎదురు చూస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు 2500 ఇస్తారు, మా కుటుంబాన్ని పోషించుకోవడానికి కొంచెం ఈజీ అవుతుందని ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు బాకీ పడినటువంటి డబ్బులను 2500 రూపాయలకు ప్రతి మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరం డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా అక్క చెల్లెలందరూ ప్రతి మారుమూల గ్రామం నుండి ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ గా ఒక పోస్ట్ కార్డును కూడా రాసి రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అంటే కనీసం మేము రాసినటువంటి పోస్ట్ కార్డును కూడా ఈరోజు మేము మన ప్రజావాణి ద్వారా ముఖ్యమంత్రి గారికి అందజేద్దామని చెప్పేసి అంటే కూడా, అధికారులకు అందజేద్దామంటే కూడా అందజేయనీయకుండా వాటిని కూడా నిరంకుశంగా మా దగ్గర నుంచి పోస్ట్ కార్డ్స్ కూడా గుంజుకున్నారు. కనీసం ఒక రిప్రజెంటేషన్ అయినా సానుకూలంగా తీసుకొని మా సమస్యలను మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ రాలేరు కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రాతినిధ్యం మాత్రం ఇక్కడికి రావడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి జిల్లా నాయకులు రావడం జరిగింది. ఆ జిల్లా నాయకుల ద్వారా మా రిప్రజెంటేషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారికి అందజేసి తక్షణమే మహిళలకు పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు 2500 రూపాయల పెన్షన్ 14 నెలలు అందజేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఆగండి, మేము గేటు మీదకి వచ్చినాం కదా, లోపల అంటే నీళ్ళ బయట మాట్లాడిస్తారు,
Thank you.
బయట కూడా మాట్లాడనియరా సార్?
ఇంకెక్కడ మాట్లాడాలి సార్? లోపల కూడా మాట్లాడివ్వట్లేదు, లోపల ఉండి బయటకు వెళ్ళగొట్టిర్రు.
లోపల ఉండగా బయటకు వెళ్ళగొట్టిరు కదా సార్. ఎంతసేపు అది చేయాలి సార్? మరి ఏమన్నా అంటారు, బయటకు వస్తారు. ఎట్లా చేస్తారు సార్?
లోపలికి ఎక్కడ వెళ్ళాలి సార్?
హామీలతోనే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గడిచిన 14 నెలలుగా మహిళలకు ఏదైతే ప్రామిస్ చేసిరో ఆ పథకాలు ఏవి కూడా అమలు చేయకపోగా 6 గ్యారంటీలో భాగంగా చేసినటువంటి మహాలక్ష్మి పథకం, మిగతా పథకాలు ఏవి కూడా అమలు చేయకపోగా కేవలం ఉచిత బస్సు ఇచ్చి మాత్రం చేతులు దులుపుకున్నారు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్కలందరి డిమాండ్ ఏదైతే ఉన్నదో 2500 ప్రతి మహిళకు ఇస్తామని చెప్పిన డిమాండ్కు అనుగుణంగా ఇవాళ తెలంగాణ జాగృతి రాష్ట్ర వ్యాప్తంగా కవితక్క గారి పిలుపు మేరకు పోస్ట్ కార్డు ఉద్యమం స్వీకరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెలందరూ కూడా మాకు ఏదైతే ఇస్తామని చెప్పారో ఆ 2500 తక్షణం విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. గడిచిన 14 నెలల పాటు రావాల్సి ఉన్నటువంటి 35,000 రూపాయలతో కలిపి ఇక నుంచి కూడా ప్రతి నెల 2500 రూపాయలు ప్రతి మహిళకు అందజేసేటట్టుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇవాళ మాకు వచ్చినటువంటి దాదాపు 10,000 పోస్ట్ కార్డులను గవర్నమెంట్ వారికి ఇవాళ అందజేయడం జరిగింది ఇక్కడ ప్రజాభవన్ దగ్గర. తర్వాత ఇక ముందు కూడా వీటన్నింటినీ కూడా అమలు చేయాలని మేము సీఎం గారి కార్యాలయాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దుర్మార్గం ఏంటంటే తీసుకెళ్తుంటే ఆ పోస్ట్ కార్డులను కూడా మధ్యలో చెకింగ్లో పట్టుకోవడము, తర్వాత ఇవి తీసుకెళ్ళడానికి వీల్లేదని చెప్పి వాళ్ళు దుర్మార్గంగా పట్టుకోవడం జరిగింది. ఇవన్నింటినీ కూడా అణచివేతను ఎదుర్కొని ఇవాళ అక్కలు అందరూ కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎందరో కోట్లాది అక్కల కోసం ఇక్కడ ఉన్నటువంటి అక్కలు ఇవాళ రావడం జరిగింది. ఇంకా ఉధృతం చేస్తాం ఖచ్చితంగా. కవితక్క గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా అనేక రూపాలను తీసుకొని మహిళలకు ఏదైతే హామీ ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం వాటన్నింటినీ కూడా అమలు చేసేదాకా నిలదీస్తాం, ఉద్యమిస్తాం, వాళ్ళను నేలకు దించుతాం, ఖచ్చితంగా ఇవన్నీ సాధించి తీరుతామని చెప్పి వాళ్ళ అక్కలందరూ గర్జిస్తున్నారు. వాళ్ళకు మద్దతుగా తెలంగాణ జాగృతి కార్యక్రమాన్ని స్వీకరించింది. ఇక ముందు కూడా జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా కూడా కార్యక్రమాన్ని స్వీకరిస్తాం.